సమాచార హక్కు చట్టం తీసుకువచ్చి 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇందిరాభవన్లో నిర్వహించిన సమావేశానికి ఏఐసిసి సెక్రటరీ గణేష్ కుమార్ యాదవ్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో గణేష్ మాట్లాడుతూ, యూపీఏ గవర్నమెంట్ 20 ఏళ్ల క్రితం రూపొందించిన సమాచార హక్కు చట్టం వల్ల పారదర్శకత, జవాబుదారీతనం, సమానత్వము, మానవ హక్కులు ఫరిడవిల్లాయని, నేడు మోదీ ఎన్డీఏ ప్రభుత్వం సమాచార హక్కు చట్టాన్ని నీరు కార్చే ప్రయత్నాలు ప్రజలందరూ తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇన్ఛార్జ్ మస్తాన్ వలీ ప్రసంగించారు. డీసీసీ అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సభ నిర్వహించారు. దేవకుమార్ రెడ్డి మాట్లాడుతూ, సమాచార హక్కు చట్టం యొక్క విలువలను ప్రజలకు, గ్రామ గ్రామానికి, పట్టణాలకు తెలియజేయాలని, కాంగ్రెస్ రూపొందించిన సమాచార హక్కు చట్టం అందరికీ తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిటీ అధ్యక్షుడు కిరణ్ కుమార్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క సాధారణమైనటువంటి ప్రతి పౌరుడికి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా పెట్టిన లెటర్ పెట్టిన వెంటనే అది ఒక టైం ఫిక్స్ చేసి ఆ ఒక్క ఇన్ఫర్మేషన్ని ప్రజలకి చేరువ కావాలా. ఏ డిపార్ట్మెంట్ ఇన్ఫర్మేషన్ అయినా కూడా ఎమ్మెల్యే, ఎంపీ, అధికార పార్టీ వాళ్ళు వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ భారతదేశంలో అన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ సమావేశాలు ఏర్పాటు చేసి ఈ ఇన్ఫర్మేషన్ యాక్ట్ను గురించి ప్రజల్లోకి ఒకసారి ఇది కాంగ్రెస్ పార్టీ సాధించిన ఘనతనని చెప్పి చాటి చెప్పాలనే ఈరోజు మన గణేష్ యాదవ్ వచ్చినా, మస్తాన్ వలి గారు వచ్చినా మేమందరం కలిసి ఇక్కడ మీడియా ద్వారా ప్రజల్లోకి ఈ ఘనత కాంగ్రెస్ పార్టీదని చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పి.